Okay madam.
Sound. ముందుగా ఈ ధ్యాన విత్తనాన్ని ఇచ్చినటువంటి బ్రహ్మర్షి పత్రిజీ గారికి ధన్యవాదాలు తెలుపుకుంటూ, మరి అలాగే ధ్యానంలో జ్ఞానంలో మంచి శిక్షణనిస్తూ మనల్ని ఆ మార్గంలో నడిపిస్తున్నటువంటి ఆధ్యాత్మిక దంపతులు, ఆది దంపతులు, ఆదర్శ దంపతులు అయిన బ్రహ్మర్షి రాఘవరావు గారికి, బ్రహ్మ విద్రష్ట రాజలక్ష్మి మేడం గారికి అనంతకోటి ప్రణామాలు తెలుపుకుంటూ, నా పేరు రాణి, నేను తిరుపతి నుంచి మాట్లాడుతున్నాను. మరి ఈరోజు కర్మలు ఎలా దగ్ధం చేసుకోవాలి అని అమ్మని చెప్పిన క్లాస్ గురించి చెప్పుకుందాం. మానవులందరూ సుఖంగా సంతోషంగా జీవించాలని ప్రయత్నిస్తూ ఉంటారు. మరి కొందరు సంతోషంగా ఉంటారు, కానీ కొందరు దుఃఖంగా బాధగా ఉంటారు. కారణం ఏంటి అంటే వారు చేసుకున్నటువంటి కర్మలే కారణం. మానవ జన్మ ఎంతో గొప్పది అని, మరి అంతేకాదు మానవ జన్మ రావడమే దుర్లభం అని చెప్తారు. మరి ఎందుకో తెలుసుకోవాలి అంటే జన్మలు మూడు రకాలు ఉన్నాయని చెప్పారు. దాని గురించి తెలుసుకుందాం. ఒకటి దేవజన్మ, రెండవది జంతు జన్మ, మూడవది మానవ జన్మ. ఎక్కువ పుణ్యం చేస్తే దేవజన్మ, ఎక్కువ పాపం చేస్తే జంతు జన్మ. మరి పాపాలు పుణ్యాలు రెండు కలిపి చేస్తే మానవ జన్మ వస్తుంది. మరి మానవ జన్మ గొప్పది ఎలా అయ్యింది? దేవజన్మ తీసుకుంటే అక్కడ స్థూల శరీరం ఉండదు. అందుచేత మళ్ళీ పరమాత్మ గురించి చేయాల్సిన సాధన కానీ, మరి పరమాత్మకు చేయాల్సిన సేవలు కానీ చేయడానికి వీలు కాదు. భోగం అనుభవించడమే కానీ పరమాత్మను పొందటానికి చేయవలసిన సాధనకు కావాల్సిన శరీరం అక్కడ ఉండదు. అందువల్ల సుఖాలు భోగాలు అనుభవిస్తారే కానీ అక్కడ సాధన చేసే అంత గొప్పగా ఎదిగి పరమాత్మను తెలుసుకునే అంత స్థాయికి ఆ స్థితిని పొందలేరు, ఆ స్థాయికి ఎదగలేరు, ఆ స్థితిని పొందలేరు. మరి జంతు జన్మ అంటే ఈ జన్మకు కూడా మోక్షం పొందటానికి కానీ పరమాత్మను తెలుసుకోవటానికి కానీ వీలు కాని జన్మ. అంటే ఇక్కడ శరీరం ఉంటది కానీ బుద్ధి ఉండదు. కాబట్టి జంతు జన్మలో పరమాత్మని తెలుసుకోలేరు. ఒక మానవ జన్మలోనే సాధనకు కావలసిన శరీరము, తెలివి, బుద్ధి అన్నీ ఉంటాయి. కాబట్టి మానవ జన్మే సరైన సాధన చేసి మోక్షాన్ని పొందే అర్హతకి అనువైన జన్మ. అందుకే మానవ జన్మ మహోన్నతమైనది, అద్భుతమైనది అంటారు. మరి అటువంటి జన్మ లభించడం దుర్ల దుర్లభం అని కూడా అంటారు. మరి మానవ జన్మ పొందాక కొన్ని జన్మలు తమో గుణంలో, కొన్ని జన్మలు రజోగుణంలో, మరి కొన్ని జన్మలు సాత్విక గుణంలో ఉండి ఆ గుణాలకు అనుగుణంగా కర్మలు చేస్తూ ఉంటారు. పాపకర్మలు చేసేటప్పుడు బాగానే ఉంటుంది, కానీ ఆ కర్మ ఫలం అనుభవించేటప్పుడు మరి తీరని దుఃఖం ఉంటుంది. మరి కర్మలు రెండు రకాలుగా విభజించడం జరిగింది. అవి విషయ కర్మలు అన్నది ఒకటైతే, రెండవది శ్రేయో కర్మలు. విషయ కర్మలు అంటే తమో గుణంలో రజోగుణంలో చేస్తారు. అంటే విషయాల్లో ఆ విషయాసక్తితో ప్రాపంచానికి ప్రాముఖ్యం ఇస్తూ ఈ కర్మలు చేస్తూ ఉంటారు. ఈ కర్మలు బంధాలను పెంచుతూ ఉంటాయి. ఈ బంధాలు మళ్ళీ జన్మకు కారణమవుతాయి. అలాగే ఆత్మ గురించి, ఆత్మోద్ధరణ గురించి చేసే కర్మలను శ్రేయో కర్మలు అంటారు. బంధం నుంచి విముక్తుల్ని చేస్తుంది. కానీ ఎవరైనా జీవితంలో ఒక సద్గురువు వచ్చాక ఎలాంటి కర్మలు చేయాలో నేర్చుకుంటాం. శ్రేయో కర్మలు చేస్తున్నంతసేపు ఆత్మ గురించి ఆలోచిస్తూనే ఉంటారు. అలాగే విషయ కర్మలు చేస్తున్నంతసేపు ఆత్మను పట్టించుకోరు. ఇక్కడ ఎంత గొప్ప వారు కర్మలు చేసినా, వారు చేసిన ఎవరు చేసినా కూడా భగవంతుని కర్మ సిద్ధాంతం వర్తిస్తుంది. అందుచేత కర్మను బట్టి కర్మ ఫలాలు వస్తాయని, మరి దీంట్లో ఎటువంటి వారికి కూడా మినహాయింపు ఉండదని చెప్పడం జరిగింది. మరి బంధాల వల్ల కొన్ని కర్మలు అంటించుకుంటూ జన్మ జన్మలకు అవి మోస్తూ సుఖపడుతూ దుఃఖపడుతూ ఉంటారు. ఈ శరీరం కర్మను బట్టే వచ్చింది. పాపమైన పుణ్యమైన శరీరం వస్తుంది. కానీ సద్గురువు వచ్చాక ఎలాంటి కర్మలు చేయాలో ప్రతి ఒక్కరూ నేర్చుకుంటాం. ఎందుకు అంటే సద్గురువు ఒక్కడే సత్యం చెప్పగలడు. సత్యం చెప్పిన వాడి జన్మన ఎలా సార్థకతం చేసుకోవాలో చెప్పగలుగుతాడు. కానీ అప్పటి వరకు డబ్బులో సుఖముందని, భార్య లేదా భర్త వల్ల సుఖముందని, పిల్లల వల్ల సుఖముందని ప్రతి వాళ్ళు కూడా మరి సంసారం కోసం, ధనం కోసం తాపత్రయపడుతూ ఉంటారు. ఆధ్యాత్మిక మార్గంలోకి వచ్చే వరకు కూడా శాశ్వతమైనది ఏమిటి, అశాశ్వతమైనది ఏంటో కూడా తెలియకుండా ఉంటారు. కానీ ఈ మార్గంలోకి వచ్చిన తర్వాత ఈ సృష్టిలో సృష్టించబడినవన్నీ కూడా అశాశ్వతమే, శాశ్వతమైనది ఆత్మ ఒక్కటే అని తెలుసుకుంటారు. ఏదైనా సరే కర్మ అనేది అంటుకోకుండా ఉండాలి అంటే ఏం చేయాలి అనేది మనం ముందు తెలుసుకోవాలన్నమాట. ఈ కర్మలు అన్నది మూడు రకాలు ఉంటాయి. ప్రస్తుతం చేస్తున్న కర్మలు ఆగామి కర్మలు, మీ ఖాతాలో ఉన్న కర్మలు సంచిత కర్మలు, అలాగే అందులోంచి తెచ్చుకున్న కర్మలు ప్రారబ్ధ కర్మలు అంటారు. ఈ ప్రారబ్ధాన్ని ఎవరు తప్పించుకోలేరు. మరి ఆగామి కర్మలు శరీరం తీసుకున్నాక చేసే కర్మలు ఆగామి కర్మలు. ఇప్పుడు చేస్తున్నాము కాబట్టి అవి అను భవిష్యత్తుకు లాభం కలిగించేవిగా ఉండేటట్టు చూసుకోవాలి. అందుచేత మనం చేసే ప్రతి కర్మ లోక కళ్యాణకరంగా ఉండాలి అని చెప్తారు. ఈ ఆధ్యాత్మిక మార్గంలోకి వచ్చాక ఎలాంటి కర్మలు చేయాలి, కర్మ చేసేటప్పుడు ఎలాంటి భావంతో చేయాలి అన్నది తెలుసుకోవాలి. మరి ఇంతకు ముందు జన్మలో ఎలా చేశామో అన్నది కాదు, ప్రస్తుతం వర్తమానంలో మనం చేస్తున్నటువంటి కర్మలు ఎలాంటి భావంతో చేయాలి అన్నదే ముఖ్యము. ముఖ్యంగా మరి కర్తృత్వ భావం లేకుండా చేయాలంటే నేను చేస్తున్నాను అని కాకుండా నా చేత చేయించబడుతుంది అని అనుకోవాలి. ఒక మాట మాట్లాడినా, ఒక పని చేసినా శరీరంలో ఆత్మ ఉంది కాబట్టే చేయగలుగుతున్నాం. అలా జ్ఞాన సాధన చేసి క్లాసులు చెప్పినా ప్రతిదీ శరీరంతో, శరీరంలో ఆత్మ ఉంది కాబట్టి చేయగలుగుతున్నాను అని, ఆత్మే భగవంతుడు కాబట్టి భగవంతుని వల్లే ఈ పని జరుగుతుంది అని భావించాలి. నేను చేస్తున్నాను అనుకుంటే పుణ్యం వస్తుందట. అది లోక కళ్యాణం కోసం చేస్తున్న మహాయజ్ఞం అనుకుంటే అది బంధం అవ్వదు, నీ సంచితంలో కలవదు. అలాగని పాపం చేయకూడదు. పాపం అనేది దేనికి అంటే నీ స్వార్థం కోసం చేస్తున్నావు. నీ స్వార్థం కోసం ఎవరినైనా చంపితే అది పాపం. స్వార్థం కోసం ఏం చేసినా, అంటే నీ కోసం ఏం చేసినా అది పాపం అవుతుంది. కానీ ఇక్కడ యుద్ధంలో దేశాన్ని రక్షించడానికి చంపితే అది పాపం కాదు. ఎందుకంటే దేశ ప్రజలు సుఖశాంతులతో ఉండాలని ఉద్దేశంతో చేశారు కాబట్టి. మరి ఇక్కడ యుద్ధంలో జరిగిన ఒక విషయం చెప్పారు. ధర్మరాజు చేత అబద్ధం ఆడించారు కృష్ణుడు. ఆ పాపం ధర్మరాజుకు కాదంట. కారణం ధర్మ స్థాపన కోసం చేశాడు కాబట్టి. అందుకే కామ్య కర్మలు కాదు కర్తవ్య కర్మలు చేయాలి అంటారట. కామ్య కర్మలు అంటే ఫలితం ఆశించి చేసే కర్మల్ని కామ్య కర్మలు అంటారు. కానీ కర్తవ్య కర్మలు అంటే అక్కడ నీకు కర్తవ్యం కోసం చేసిన కర్మ, శ్రీకృష్ణుని యుద్ధం చేయించాడు శ్రీకృష్ణుడు. అంటే దుష్ట శిక్షణ జరగాలి, ధర్మ స్థాపన జరగాలి కాబట్టి చేయించాడు. మరి ధ్యానం చేస్తున్నాము అంటే అది నీ ప్రణాళికలో భాగం. జ్ఞానం పొందడం కూడా ప్రణాళికలో భాగమేనట. మరి ధ్యానాన్ని జ్ఞానాన్ని అందరికీ చెప్పడం అన్నది కూడా ప్రణాళికే. ఇదంతా నా ప్రణాళికలో భాగం కాబట్టే నేను చేస్తున్నాను అనే భావంతో చేయాలి. అప్పుడు కర్మఫలం నీకు అంటుకోదు అంటున్నారు.
అందుకని ఆగామి కర్మలు జన్మకి కారణం కాకుండా సంచితాలలో కలుపుకుంటూ ఉండాలి. అందుకే శ్రీకృష్ణుల వారు నిరంతరం కర్మ చెయ్యి, కానీ కర్మ ఫలాలను త్యాగం చేయమని చెప్పడం జరిగింది. పని చెయ్యాలి, చేసిన పనికి వచ్చే ఫలాన్ని మాత్రం త్యాగం చేసేయాలి అని చెప్పారు. ఎందుకంటే మోక్షానికి వెళ్ళాలంటే పాపం ఉండకూడదు, పుణ్యము ఉండకూడదు, ఏది అంటించుకోకుండా నిస్సంగుడిగా ఉండాలి. లోకంలో ఎంతసేపు ఈ మేనుకు ప్రాముఖ్యం ఇచ్చి నేను కాబట్టి చేస్తున్నాను, నేను కాబట్టి చెప్తున్నాను, నేను కాబట్టి వింటున్నాను అని అనుకుంటూ ఉంటే అవి ఏమవుతాయి అంటే కామ్యకర్మలు అవుతాయి. ఆ కామ్యకర్మలే బంధమై జన్మకి కారణమవుతాయి. ఏ మానవుడికైనా మరి దుఃఖాన్ని భరి ఎవడైనా సరే దుఃఖాన్ని భరించలేక నాకు ఈ జీవితం వద్దు అనుకున్నప్పుడు వాడి జీవితంలోకి గురువు వస్తాడు. అప్పుడు ఆ గురువే చెప్తాడు కర్మ ఎలా చేయాలి, ఎలా చేస్తే ఫలితం నీకు అంటుకోదు అన్నది. అందుచేత ఎవరైనా దుఃఖం నుంచి బయట పడాలి అంటే ముఖ్యంగా గుర్తుంచుకోవాల్సింది, నేను గురువు దగ్గర నేర్చుకున్నాను, నేను చేయవలసింది విషయ కర్మలు కాదు, కామ్య కర్మలు కాదు, కర్తవ్య కర్మలు, శ్రేయో కర్మలు చేయాలి అని. మరి అందుకే కర్తృత్వం లేకుండా లోక కళ్యాణం కోసం చేసే ప్రతి కర్మ కర్తవ్య కర్మే, శ్రేయో కర్మే. అలా శ్రేయో కర్మలు చేసినప్పుడు నీకు ఆగామి కర్మలు అంటే ఇప్పుడు ఈ జన్మలో చేసే కర్మలు ఏవి కూడా సంచితాల్లో కలవవు. అసలు ధ్యాన సాధన ఎందుకు అంటే ఇంద్రియాల మీద పట్టు రావడం కోసం. చూడకూడదు అనుకుంటే కళ్ళతో చూడకూడదు అనుకుంటే చూడకూడదు, వినకూడదు అనుకుంటే వినకూడదు, మాట్లాడకూడదు అంటే మాట్లాడకూడదు, మౌనంగా ఉండిపోవాలి. దాన్ని ఇంద్రియ నిగ్రహం అంటారు. అందుకే ఎలాంటి కర్మలు చేయాలి, చేస్తూ ఎలాంటి భావంతో చేయాలి అనేది గురువుల వల్ల తెలుసుకోగలుగుతాం. అలా తెలుసుకుని చేసే కర్మ బంధం అవ్వదు, జన్మకి కారణం అవ్వదు. అంతేకాదు, గురువు నుంచి నేర్చుకుని జ్ఞానం పెంచుకున్నప్పుడు ఆ జ్ఞానాన్ని ఎదుటి వారికి ఇవ్వాలి. ఆధ్యాత్మికత అంటే వచ్చింది ఏదైనా ఎదుటివాడికి ఇవ్వడమే అంటారమ్మ. ఇదే మన ఎదుగుదలకు కారణమవుతుంది. ప్రారబ్ధ కర్మలు, శరీరం తీసుకున్న తర్వాత అనుభవించవలసిన కర్మల్ని ప్రారబ్ధ కర్మలు అంటారు. అంటే ప్రస్తుతం ఏ కర్మలైతే అనుభవిస్తున్నామో అవన్నీ నిర్ణయించుకుని భూమి మీద వచ్చాం. ఈ ప్రారబ్ధాలు తప్పకుండా అనుభవించాలి. జీవితంలో సంతోషం కానీ, మరి దుఃఖం కానీ, ఆనందం కానీ, కీర్తి కానీ, అపకీర్తి కానీ, చావు కానీ, పుట్టుక కానీ, ఇవన్నీ కూడా ప్రారబ్ధం వల్లే వస్తాయి.
మరి రామాయణంలో భరతుడు తండ్రి దశరథుడు చనిపోయాక, రాముడు అరణ్యవాసానికి వెళ్ళాక రాజ్యానికి వచ్చాట. వచ్చి ఈ వార్తలు విని చాలా దుఃఖపడ్డాడట. ఎంతో దుఃఖం వచ్చిందట. తాను లేకుండా ఇవన్నీ జరిగిపోయాయే అని బాధ. కులగురువైన వశిష్ఠుల వారి దగ్గరకు వెళ్ళి, గురువుగారు, నేను ఈ దుఃఖాన్ని భరించలేకపోతున్నాను, ఈ దుఃఖం పోదా, నేనేం చేయాలి అని అడిగాడట. అలా అడిగినప్పుడు వశిష్ఠుల వారు ఇలా చెప్పారట. నాయన, సంతోషం కానీ, దుఃఖం కానీ, చావు కానీ, పుట్టుక కానీ, కీర్తి కానీ, అపకీర్తి కానీ, ఇవన్నీ కూడా ప్రారబ్ధానుసారమే జరుగుతాయి. నువ్వు దేన్ని మార్చలేవు, జరగాల్సింది జరుగుతూనే ఉంటుంది అని చెప్పారట. అందుచేత ప్రారబ్ధం గురించి వశిష్ఠుల వారు చెప్పినవన్నీ రామాయణంలో ఎలా జరిగాయో మనం తెలుసుకున్నప్పుడు మనకు కూడా అర్థమవుతుంది. మరి శబరి రాముల వారిని చూడాలి అని అనుకుందంట. చూసిందా లేదా అనేసి మనం అనుకుంటే చూసింది. పరమాత్మను చూడాలి అంటే ఆవిడ వాళ్ళ గురువు గారు మాతంగ మహర్షి వారు పరమాత్మ రాముడు రూపంలో వస్తాడని చెప్పారట. మరి శ్రీరాముడు వచ్చాడు. శబరి చక్కగా చూసి ఎంతో సంతోషించి ప్రారబ్ధం వల్ల వచ్చింది. మరి అలాగే కౌసల్య బిడ్డలు లేరని బాధపడింది. కానీ రాముడు పుట్టాడు. బిడ్డ పుట్టిన ఆ పుట్టిన బిడ్డ తెల్లవారితే చక్రవర్తి అవుతాడు అనుకుంది. కానీ అడవికి వెళ్ళాడు. ఇటు భర్తను కోల్పోయింది. చూస్తే ఒక పక్క భర్తను కోల్పోయింది, మరో పక్క బిడ్డ అడవికి వెళ్ళాడు. అంతులేని దుఃఖానికి లోనైంది. మరి అంతా ప్రారబ్ధమే కదా. రాముడు అడవికి వెళ్ళాడని వార్త విని దశరథుడు మరణించాడు అంటారు. ఆ మరణము ప్రారబ్ధమే. మరి అహల్య శాప విమోచనం కలిగింది కదా ఆమెకి రాముడి వల్ల. మరి మరో జన్మ కలిగినట్టే, అది కూడా ప్రారబ్ధమే. ఎంతో మంది మరి రామకార్యంలో అంటే రామ రావణ యుద్ధంలో రాముడికి సహాయపడ్డారు. ఆ సేతును నిర్మించడంలో కానీ, సీతమ్మను వెతకడంలో కానీ అందరూ సహాయపడ్డారు. కానీ కీర్తి అన్నది ఎవరికి వచ్చింది అంటే ఆ కీర్తి అంతా ఆంజనేయులు వారికి వచ్చింది. అది కూడా ప్రారబ్ధమే. కైకేయి ఎంతో అల్లారు ముద్దుగా రాముడిని పెంచింది. కానీ రాముడు అడిగి వెళ్ళడానికి కైకేయి కారణమైంది, అపకీర్తి పాలైంది. అది ప్రారబ్ధమే. ఇలా చూసుకుంటే ప్రతి వాళ్ళ జీవితంలో జరుగుతూ ఉంటాయి. రామాయణం ప్రారబ్ధం ఎలా ఉంటుందని మనకు నేర్పించింది. మన జీవితంలో కూడా ప్రారబ్ధం ఉంటూనే ఉంటుంది. కానీ సాధన అనేది మన దగ్గర ఉన్నప్పుడు ఇది నేను తెచ్చుకున్న ప్రారబ్ధమే జరుగుతుంది, సాధన అనేది మన దగ్గర ఉన్నప్పుడు ఇది నేను తెచ్చుకున్నదే, నేను చేసుకున్నదే అన్నది తెలుసుకున్నప్పుడు, ఆ ప్రారబ్ధమే జరుగుతుంది అని అనుకున్నప్పుడు సాధన చేస్తూ దాన్ని ఓర్చుకునే శక్తి వస్తుంది. ఆ ప్రారబ్ధాన్ని కూడా దాటివేస్తావు ఈజీగా. సంచిత కర్మలు, ఈ సంచిత కర్మలు పెంచుకోకుండా ఉంటే జన్మలు తగ్గుతూ ఉంటాయి. కానీ వందల జన్మలు తీసుకున్నా మనం ఎన్నో సంచిత కర్మలు మూటల మూటలుగా పోగేసుకున్నాం. అంటే ఎన్నో వందల జన్మల తర్వాతే కదా మనం ఈ మార్గంలోకి వచ్చాము. కాబట్టి ఈ ముందు తీసుకున్నటువంటి వందల జన్మలు తీసుకున్న మనం ఎన్నో సంచిత కర్మలు మూటలు మూటలుగా పోగేసుకున్నాము. మరి ఈ సంచిత కర్మలు దగ్ధం చేసుకోవాలి అంటే భగవద్గీతలో కృష్ణ భగవానుడు చెప్పాడు, జ్ఞానాగ్ని దగ్ధ కర్మాణ. అంటే జ్ఞానం పెరిగే కొద్దీ కర్మలు దగ్ధమవుతాయి. ధ్యానం కాదు, జ్ఞానం. జ్ఞానం పెరిగే కొద్దీ కర్మలు దగ్ధమవుతాయి అని చెప్పడం జరిగింది. అయితే ఏ జ్ఞానం మనకు కావాలి? స్వరూప జ్ఞానం, అంటే స్వస్వరూప జ్ఞానం. అంటే మన స్వరూపం తెలుసుకోవడమే. నీ స్వరూపము అంటే ఏమిటి? శరీరమా, మనసా, బుద్ధ్యా? అన్నీ కూడా ఆత్మను బట్టి వచ్చాయి. కానీ కనపడుతున్న శరీరమే నేను అనుకుంటూ అజ్ఞానంలో ఉండిపోయాం. దీనికి మహాత్ములు చిన్న ఉదాహరణ చెప్పారు. ఏమిటంటే, ఒక సింహం అడవిలో ఒక సింహం ప్రసవించి మరణించిందట. ఆ సింహం పిల్లని మరి ఆ చుట్టుపక్కల గ్రామాల వాళ్ళు ఆ గొర్రెల్ని, మేకల్ని, ఆ జంతువుల్ని, గేదెల్ని వాటిని అడవికి తోలుకుపోతారు కదా. అట్లా ఒక గొర్రెల కాపరి అడవికి వెళ్ళి ఆ పిల్లని చూసి ఆ గొర్రెలతో పాటు సింహం పిల్లను కూడా తీసుకొచ్చేసాడు. ఆ గొర్రెల్లో కలిసిపోయి పెరిగి తను కూడా గొర్రె అనుకుంది. అలా గొర్రె పిల్లలతో ఈ సింహం పిల్ల ఉన్నప్పుడు ఒకసారి ఒక సింహం వచ్చింది. అప్పుడు దాన్ని చూసి గొర్రె పిల్లలని భయపడి పారిపోతుంటే ఈ సింహం పిల్ల కూడా భయపడి పారిపోయిందట. అప్పుడు ఆ సింహం, ఇదేంటి ఇదేంటి గొర్రె పిల్లల్లో సింహం పిల్ల ఉంది, దీన్ని ఎట్టయినా కలిసి దీంతో మాట్లాడాలని ఎట్లా వీలు చూసుకొని దాన్ని కలిసింది. ఆ సింహం పిల్లని కలిసి దగ్గరకు వెళ్ళి, ఇదేంటి నువ్వు సింహం పిల్లవు కదా, మరి నన్ను చూసి పారిపోతున్నావేంటి అందంట. కాదు కాదు నేను గొర్రెని అందంట. ఏమంది? కాదు నేను గొర్రెని అందంట.
అప్పుడు ఆ సింహం ఏం చేసింది, దీన్ని తీసుకుని దా నీకు చూస్తాను అని ఒక నుయ్యి దగ్గరకు, కాలువ దగ్గరకు, అట్లా నీళ్లున్న దగ్గరకు తీసుకెళ్ళి, అంటే అక్కడికి తీసుకెళ్ళి చూడు, నువ్వు ఆ నీడ చూపించు, నువ్వు నేను ఒకటిగా ఉన్నాను చూడు, నా శరీరం ఒకటే నీ శరీరం ఒకటే చూడు చూడు అని ఆ పిల్లకి ఆగా సింహం పిల్లకి చూపించిందంట. ఆ అవును ఒకటిగానే ఉంది అంటుంటే, చూడు నేను గాండ్రిస్తాను నువ్వు కూడా గాండ్రించు అని గాండ్రించమంటే గాండ్రించిందంట. మరి అప్పుడు అర్థమైందంట ఆ పిల్లకి, నేను కూడా సింహం పిల్లనే, నేను గొర్రె పిల్లను కాదు, నేను సింహాన్ని. అప్పుడు సింహం వెనకాల అడవిలో పరిగెత్తింది. అలాగే మనం జీవుళ్ళమే, జీవుడనే అని ఈ శరీరాన్ని చూసుకుంటూ మనసు బుద్ధి స్థితిలో ఉన్నప్పుడు ఈ శరీరం నేను అనుకుంటున్నాం. కానీ సద్గురువు లాంటి వాడు సింహంలా వచ్చినప్పుడు మన స్వరూపాన్ని తెలుసుకుంటాం, నేను ఆత్మను అని తెలుసుకుంటాం. కానీ శరీరం అన్నట్టుగా జీవిస్తే కర్మలు దగ్ధం కావు. చెప్పినంతసేపు మేము ఆత్మలం అనుకుంటున్నారు, తర్వాత ఆత్మలా జీవించడం లేదు అంటారు సార్. అలా మరి ఆత్మలా జీవించకపోతే కర్మలు దగ్ధం కావు. శరీరం నేనే అనే అజ్ఞానంలో బ్రతికినంత కాలం కర్మలు పెంచుకుంటూ ఉంటాం, బంధాలు పెంచుకుంటాం, మళ్ళీ ఈ బంధాలు కర్మలు చేస్తూనే ఉంటాం ఆ బంధాల కోసం. మరి బంధాలన్నీ పోగొట్టుకోవడం, కర్మ చేయకుండా ఆపగలగడం అన్నది గురువు వచ్చి మన స్వరూపాన్ని తెలియజేసినప్పుడు మాత్రమే సాధ్యమవుతుంది. అలాగే ఉన్న కర్మలు ఎలా దగ్ధం చేసుకోవాలో కూడా తెలుసుకున్నాం. అందుకే గురువు లభించే వరకు సాధన, జ్ఞానం మనకు తెలియదు. అలా అజ్ఞానంతో కర్మలు పెంచుకుంటూ ఉంటారు. కర్మ వచ్చాక, జ్ఞానం వచ్చాక కర్మలు తగ్గించుకుంటూ వెళ్తాం. మరి కర్మలు తగ్గించుకునే మార్గం ఒక ధ్యాన సాధనలోనే ఉంది. అంతేగాని ఇంకా ఏం చేసినా కూడా ఈ కర్మలు పోవు. అందుచేత జ్ఞాన సాధన పెంచుకునే కొద్దిగా పెంచుకున్నప్పుడు సంచితాలను కూడా దగ్ధం చేసుకుంటాం. అలాగే మన స్వరూపాన్ని అంటే ఆత్మను దర్శించినప్పుడు నేను ఆత్మే కానీ శరీరం కాదు అనే ఖచ్చితమైన అభిప్రాయానికి వస్తాం. ఆ సింహం పిల్లలాగా, గొర్రె పిల్లల్లో కలిసిపోయిన సింహం పిల్లలాగా. అప్పుడు కర్మే ఉండదు, అంతేకాని జ్ఞానాగ్ని దగ్ధ కర్మాణం, జ్ఞానాగ్ని దగ్ధ కర్మాణం అని విన్నాము అన్నాము అంటే పోతాయా? పో కదా. అంతేకాదు, ఆత్మ గురించి తెలుసుకునేదంతా కూడా జ్ఞానమే. ఇప్పుడు అవస్థల గురించి చెప్పాడు. నువ్వు మెలకుగా ఉన్నప్పుడు అజ్ఞానావస్థ అంటారట. నిద్రలో కలలు కంటున్నప్పుడు అది స్వప్నావస్థ అంటారు. మరి గాఢ నిద్రలో ఉన్నప్పుడు సుషుప్తి అంటారు. చూడండి, జాగ్రత్త అనుకున్న అజ్ఞానావస్థ అంటే ఇది చెప్పారు చక్కగా. అజ్ఞానంలో ఉండే కదా జాగ్రత్త అవస్థలు అవన్నీ చేస్తాం కాబట్టి ఆ అజ్ఞానావస్థ అన్న స్వప్నావస్థ అన్న సుషుప్తావస్థ ఇవేవి ఆత్మకు లేవు. మూడు అవస్థలు ఆత్మకి లేవు. ఆత్మ ఎప్పుడూ నిద్రపోదు, కలలు కనదు, గాఢ నిద్రలోనూ ఉండదు. అంటే నిద్రపోదు. ఆత్మ సాక్షిగా ఉంటుంది. అంటే అన్ని జరిగేవి, జరుగుతున్నవి, చేస్తున్నవి అన్ని చూస్తూ ఉంటుంది. ఆత్మ కర్మలు చేయడానికి శక్తినిస్తుంది, కానీ తానుగా ఏది చేయదు. అందుకే ఆత్మకి కర్మ అంటదు. కానీ ఈ శరీరంతో చేసిన కర్మలు మళ్ళీ శరీరాన్ని తెచ్చుకుని అనుభవించాలి. ప్రపంచక జీవితంలో తెలియక చాలా తప్పులు చేస్తూ ఉంటాం. కానీ ఆధ్యాత్మిక జీవితంలోకి వచ్చిన తర్వాత కర్మ సిద్ధాంతం గురించి అవగాహన చేసుకుని మరి చేసే ప్రతి కర్మ గురించి ఆలోచించడమే కాదు, ఎలాంటి కర్మలు చేయాలో కూడా తెలుసుకుంటారు. గురువుల ద్వారా ఎన్ని తెలుసుకుంటున్నాం మనం. అందుకే మునులు ఎప్పుడూ మౌనంగా ఉంటారట. కారణం, మౌనం వల్ల శక్తిని కోల్పోరు. అంతేకాదు, మాట ద్వారా చేసే ఎన్నో కర్మలను చేయకుండా ఉండగలుగుతారు. ఇక్కడ చిన్న ఎగ్జాంపుల్, ఎండు కట్టెలు కొండంత గుట్ట ఉన్నా కూడా చిన్న అగ్గిపుల్ల గీస్తే ఆ ఈ అగ్నికి అవన్నీ కాలిపోతాయి. అలాగే వంద వందల కొద్ది జన్మల్లో చేసిన కర్మలన్నీ కూడా మరి జ్ఞానం అనే అగ్నిలో దగ్ధమవుతాయి. అలాగే నీ మేధస్సు, నీ బుద్ధిని పెంచుకుంటే మరి జ్ఞానం పెరుగుతూ ఉంటుంది. అందుకే మరి సద్గురువు బుద్ధి వికసింపచేసుకోండి, బుద్ధి శుద్ధమయ్యే కొద్దీ చేసే పనులన్నీ కరెక్ట్గా చేస్తారు అంటారనమాట. రాఘవరావు సార్ మొదట్లో అనేవాళ్ళు, ఎలాగూ కష్టపడతాం ప్రాపంచికంలో, ఆ మాత్రం కష్టం ఇక్కడ సాధన చేసేటప్పుడు కానీ మీరు చేయగలిగితే చక్కగా ఆ రెండు గుణాల నుంచి బయటపడి సాత్వికంలోకి వస్తారు. సాత్వికంలోకి వచ్చిన సాధకుడు నిలువున చీరేసినా సరే తప్పు చెయ్యడు అంట. అందుకు బుద్ధి వికసింపజేసుకోండి, బుద్ధి వికసింపజేసుకోండి అని పదే పదే చెప్తారు. పెంచుకుంటే జ్ఞానం పెరుగుతూ ఉంటుంది. అందుకే సద్గురు బుద్ధి వికసింప చేసుకోండి, బుద్ధి శుద్ధమయ్యే కొద్దీ చేసే పనులన్నీ కరెక్ట్గా చేస్తారు అనేది అనమాట. అప్పుడు ఏం చేయాలి, ఏది చేయకూడదు, ఏది మాట్లాడకూడదు, ఎలా ఉండాలి అన్నది మనకు తెలుస్తుంది. మరి అలా మూడు రకాల కర్మలు పోగొట్టుకుని యోగిగా మారాలి అనే మన గురువులు మన చేత ఇంత సాధన చేస్తూ చేయిస్తూ సాధన చేయిస్తూ చేస్తూ కాదు, తాను ఎప్పుడో చేశారు. గురువులు మన చేత ఇంత సాధన చేయిస్తూ అంటే రోజు ఉదయం నాలుగు గంటలకి మనం లేపి చేయమన్నారు సరే, వాళ్ళు కూడా లేచి చక్కగా కూర్చుంటారు. స్నానం చేసి జూమ్లో కూర్చొని నాలుగు నుంచి ఆరున్నర దాకా సాధన. మరి అక్కడి నుంచి మళ్ళీ జ్ఞానము అందిస్తూ అందరి సమస్యలకు మరి సమాధానాలు చెప్తూ అందరికీ జ్ఞానాన్ని అందిస్తూ ఎంతో చక్కగా మనకి సహాయం చేస్తారు, సాయం చేస్తూ అందిస్తున్నారు, సహాయం చేస్తున్నారు. ఎన్ని రకాల మాటలన్నా చెప్పుకోవచ్చు. ఇంత జ్ఞానాన్ని అంది తాను పొందిన ప్రతిదీ మనం పొందాలనే ఇన్ని రకాలుగా చేయిస్తారు. కాబట్టి మనం కూడా గొప్పగా సాధన చేస్తూ ఆ జ్ఞానాన్ని పొందుతూ జ్ఞానాగ్ని దగ్ధ కర్మాణం అన్నట్టు కర్మలను దగ్ధం చేసుకుంటూ మోక్ష స్థితిని సాధించాలి అని కోరుకుంటూ మరి నాకు ఇచ్చిన ఈ అవకాశానికి అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ thank you, thank you, thank you.